నమస్తే నాన్న అందరికి. ఈరోజు మీకు పులిహోర చూపిస్తాను నా స్టైల్లో. తెలంగాణ పులిహోర అనుకోండి, చాలా మంది పులిహోర చేస్తారు. కాకపోతే నేను చేసే పులిహోర ఒకసారి ట్రై చేయండి ఎలా ఉంటుందో. ఫస్ట్ మీరు బియ్యం కడుక్కోండి. నేను రెండు గ్లాసుల బియ్యం కడుక్కున్నాను. ఇందులో మనము కొంచెం సాల్ట్ వేయాలి. నేను రాక్ సాల్ట్ వేస్తాను, కొంచెము సాల్ట్ వేయండి. తర్వాత కొంచెం ఆయిల్ వేయండి. ఏది మనము రైస్లో నేను టూ గ్లాసెస్ హాఫ్ తీసుకున్నాను, టూ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. దీన్ని మనము రైస్ కుక్కర్లో పెట్టేసి ఈలోపు మనం చింతపండు కూడా నానబెట్టుకోవాలి. సో నేను పొద్దున్నే నానబెట్టాను చింతపండు. దీన్ని మొత్తము గుజ్జు చేద్దాం. ఓకే ఓకే చింతపండు గుజ్జు రెడీ. పలుసగా చేయొద్దు, చేసినాం అనుకో చాలా టైం పడుతుంది, కొంచెం చిక్కగానే చేసుకోవాలి. ఇక ఇప్పుడు ఏమేమి వేయాలనేది చెప్తాను. పచ్చిమిర్చి ఇప్పుడు నేను ఒక పావు కిలో చింతపండు తీసుకున్నాను. దానికి ఒక పది పచ్చిమిరపకాయలు ఇట్లా కాటు పెట్టాను. ఇట్లా కాటు పెట్టి వేసేయండి. తర్వాత కళ్యమాకు రిక్కలు మొత్తం ఇది కాడకు కాడకు వేసేయండి ఇట్లా. కళ్యమాకు రిక్కలు. మెయిన్ ఇంకా జీలకర్ర మెంతుల పొడి, ఒక్క స్పూను మెంతుల పొడి, రెండు స్పూన్ల జీలకర్ర. ప్రాసెస్ మనం ఇప్పుడు అట్ల పొడి వేసుకున్నాం అన్నట్టు ఒక్క స్పూను మెంతులు, రెండు స్పూన్ల జీలకర్ర పొడి. ఇది మన పప్పు చారులో కూడా వేసుకోవచ్చు. ఇట్లా ఈ పులుసులో మాత్రం చాలా బాగుంటది పులిహోరలో. ఇప్పుడు నేను పావు కిలో చింతపండు తీసుకున్నా కాబట్టి నేను ఒక్క స్పూన్ తీసుకుంటున్నాను. ఒక్క స్పూన్ తీసుకున్నాను. ఇంకా ఇంకా కొంచెం టేస్ట్గా అంటే ఇంకొంచెం తీసుకోవచ్చు, బాగుంటదిలే. కొంచెం మసులితే చాలా బాగా వస్తుంది. బాగా గుర్తు పెట్టుకోండి, ఒక్క ఒక్క స్పూను మెంతులకి రెండు స్పూన్ల జీలకర్ర వేసి కొంచెము దోరగా వేయించుకొని పొడి వేసుకోవాలి. ఇది పప్పు చారులో కూడా చాలా బాగుంటది ఆ పొడి వేస్తే. మళ్ళీ తర్వాత నెక్స్ట్ నువ్వుల పొడి, నువ్వులు కూడా వేయించుకోవాలి. వేయించుకొని నువ్వుల పొడి కూడా వేయాలి. ఇప్పుడు నేను ఈ పావు కిలో కదా, రెండు స్పూన్ల నువ్వుల పొడి వేస్తున్నాను నేను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నూనె. నూనె వేయండి, ఎందుకంటే మనం కొంచెం అన్నంలో వేసుకున్నాము, మళ్ళీ ఇంట్లో కూడా నూనె వేయాలి. ఇప్పుడు పావు కిలోకి ఇప్పుడు నేను ఒక ఆరు స్పూన్ల నూనె వేస్తున్నాను ఇలా. ఓకే, ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ముఖ్యంగా మనము రైస్లో ఉడకబెట్టే రైస్లో కొంచెము రెండు స్పూన్లంతా నూనె వేసాము, ఇందులో కొంచెం నూనె వేసాము. మళ్ళీ మనం పోపు పెడతాం కదా, నూనె మళ్ళీ అందులో కూడా ఉంటుంది కాబట్టి అందులో కొంచెము, అందులో కొంచెం, ఇందులో కొంచెం, మూడిట్లలో షేర్ చేసి మనం చేయాలి. చేస్తే అప్పుడు పులిహోర పర్ఫెక్ట్ వస్తుంది. ఇక ఇప్పుడు దీన్ని మనము స్టవ్ మీద పెట్టి దగ్గరికి అయ్యేటట్టు చేయాలి. నేను ఈ దగ్గరికి అయినాక ఎప్పుడు ఇది స్టవ్ మీద దించాలి అంటే మనము దగ్గరికి అయినాక అనేది మీకు నేను చూపిస్తాను. ఇది మొత్తం ఉడికినాక మనం పోపు చేసుకున్నాము. నూనె పోయండి. మనము ఆల్రెడీ నూనె మనము పులుసులో పోసినాము, మళ్ళీ రైస్ వేసినాం కాబట్టి కొంచెం నూనె తక్కువనే వేయాలి.
బాగా గుర్తుంచుకోండి, మనము చింతపండు మనము ఎప్పుడే కానీ ఉప్పేసి పిసకాలి. పిసికి గుజ్జు తీసి ఆ గుజ్జులో మనము పచ్చిమిరపకాయలు, జీలకర్ర మెంతుల పొడి, నువ్వుల పొడి, ఆయిల్, కళ్యమాకు వేయాలి. వేసి మసలు పెట్టాలి. రైస్లో కూడా కొంచెం నూనె పోయాలి, కొంచెం సాల్ట్ వేయాలి. మనం రైస్ కుక్కర్లో పెడతాం కాబట్టి రైస్ కుక్కర్లో అప్పుడప్పుడు మనం కలుపుతూ ఉండాలి, ఎందుకంటే నూనె మొత్తం స్ప్రెడ్ అవుతుంది, లేకపోతే పైన లేయర్ లెక్క వేరుకుంటది. నూనె కాలింది, ఫస్ట్ పల్లీలు వేయాలి, తర్వాత పచ్చిశనగపప్పు వేయాలి. వేసినాక మనము జీలకర్ర ఆవాలు వేయాలి. వేసి ఎండుమిర్చి వేసి పచ్చిమిర్చి వేసి కళ్యమాకు వేసి పసుపు వేసి మొత్తము ఇట్లా చేసుకోవాలి. చాలా మంది జీలకర్ర ఆవాలు ఫస్ట్ వేస్తారు, వేయొద్దు, ఎందుకంటే మాడిపోతుంది. ఫస్ట్ పల్లీలే వేయాలి. పల్లీలు వేసి పచ్చిశనగపప్పు వేసి తర్వాత మనము ఆవాలు వేసి జీలకర్ర వేసి చేయాలి. ఓకే, పులిహోర పులుసు రెడీ అయిపోయింది, చింత పులుసు. లాస్ట్కు మనము కొంచెము బెల్లం వేయాలి. ఓకే నాన్న, పులిహోర పులుసు రెడీ అయిపోయింది. ఎప్పుడే కానీ ఈ చింతపండు గుజ్జు అనేది మనము చాలా దగ్గరికి చేయాలి, నూనె బయటికి రావాలి. ఇట్లా ఇగో ఇట్లా ఇగో ఇట్లా మనం ఇట్లా గడ్డతోటి అంటే ఇగో ఇట్లా పైకి తేలాలి నూనె. ఇట్లా నూనె పైకి తేలిందంటే అప్పుడు ఈ గుజ్జు మంచిగా పర్ఫెక్ట్ వచ్చినట్టు. చాలా మంది ఏం చేస్తారు, కొంచెం నీళ్లు నీళ్ళే ఉంచుతారు కదా, అట్లా ఉంచొద్దు ఎప్పుడే కానీ. ఇప్పుడు చూడండి, ఇగో ఇట్లా గంటకి ఇగో ఇగో ఇట్లా ఇప్పుడు ఎట్లుంది, ఇది బెల్లం పాకం లెక్క లేదు. అలా ఉంటే పులిహోర చాలా టేస్టీగా ఉంటది. మెయిన్ ఇదే అన్నట్టు ఇది. ఓకే నాన్న, అన్నం రెడీ అయిపోయింది, పులుసు రెడీ అయిపోయింది, పోపు రెడీగా ఉంది. అన్నంలో మనము కొంచెం నూనె వేసి కొంచెం ఉప్పు వేసినాం కదా, అన్నం చూడండి నూనె వేస్తే ఇట్లా ఇగో ఇట్లా అన్నం ఇట్లా ఉంటది. ఇట్లా చూడండి పొడి పొడిగా ఇట్లా ఉంటది. ఇట్లా పొడి పొడిగా ఉంటే చాలా బాగుంటది పులిహోర. ఎప్పుడే కానీ పులిహోర చాలా మంది పులుసు ఫస్ట్ కలుపుతారు. పులుసు ఎప్పుడు ఫస్ట్ కలపొద్దు, మనం పోపు ఫస్ట్ కలపాలి. ఎందుకు పోపు ఫస్ట్ కలపాలంటే ఈ రైస్ కి మంచిగా నూనె పడుతుంది, సెకండ్ ఈ కలర్ మంచిగా వస్తుంది, ఇట్లా కలర్ బాగా వస్తుంది. మరీ గట్టిగా ఇట్లా పిసకద్దు నాన్న, అన్నము మొత్తం ఇట్లా ఇరిగిపోతుంది. కొంచెం ఇట్లా కొంచెం జాగ్రత్తగా కలపండి, ఎందుకంటే ఇట్లా ఇట్లా మొత్తం ఇట్లా గట్టిగా పిసికినట్టు కలిపితే మనకు మొత్తం అన్నం మొత్తము ఇరిగిపోయినట్టు అవుతుంది. చూడండి కలర్ ఎంత బాగుందో, ఇట్లా కలర్ బాగా వస్తుంది. ఇట్లా ఫస్ట్ పోపు కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు మనకి ఎంత పులుసు పడుతుందో మనకు అందాజ తెలుస్తుంది కదా, అంతే పులుసు పోసుకోవాలి. ఇప్పుడు మనము చింతపండు ఎక్కువ తక్కువ మనము పిసికి మనము చింత గుజ్జు చేసి మనం పులుసు వేసుకుంటాము. ఇది స్టోర్ కూడా పెట్టుకోవచ్చు, మనం ఫ్రిడ్జ్ లో పెడితే ఎప్పుడంటే అప్పుడు తీసి వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ అన్నానికి సరిపడా నేను తీసుకుంటా.
ఈ పచ్చిమిర్చి ఉంటది కదా, ఈ పులుసులో ఉడికిన పచ్చిమిర్చి చాలా మంది ఇష్టపడతారు తినడానికి. ఇలా కలిపేసేయండి, ఏం కాదు, బాగుంటది. నాకు ఇంత చాలు ఇప్పుడు ఈ అన్నంకి ఇంత చాలు. ఎప్పుడు పోపు కలిపినాక మనము చింతపండు గుజ్జు కలపాలి. చాలా టేస్టీగా ఉంటుంది తెలుసా. ఇలా మనము మంచిగా నువ్వు పొడి, మంచిగా జీలకర్ర మెంతుల పొడి, కొంచెము కొంచెం బెల్లం కొంచెం వేసుకుంటాము. ఎందుకంటే పులుసుకు ఎప్పుడే కానీ కొంచెం బెల్లం వేస్తే చాలా బాగుంటది, ఎక్కువ కాదు ఇంతంత. ఓకే, పులిహోర రెడీ. ఎంత టేస్టీగా ఉంటుందో మీరు చూడండి ఇట్లా చేసి, చాలా అంటే చాలా బాగుంటది. మీకు ఇంకొకసారి ప్రాసెస్ మొత్తం లైన్గా చెప్తాను. ఇలా చేసుకోండి మీరు పండగకి. ఇది ఒక వన్ అవర్ లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అయినాక ఇంకా టేస్టీగా ఉంటుంది. మొత్తం డ్రై లెక్క అవుతుంది, కానీ చాలా బాగుంటది. పులుసు మిగిలితే దీన్ని మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే అయిపోతుంది. మనకి ఎప్పుడు మళ్ళీ పులిహోర తినాలనిపిస్తే ఆ పులుసు కలుపుకొని ఇంత పోపు పెట్టుకుంటామంటే అయిపోతుంది. ఓకే రా, పులిహోర రెడీ. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం నాన్న. ఓకే, బా పర్ఫెక్ట్ అయిందబ్బా. ఒకసారి ఎండుమిర్చి ఇలా మనం పులుసులో ఉడకబెట్టిన ఈ పచ్చిమిర్చి కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా మనము టేస్ట్ చేయండి ఒకసారి. ఇది పులుసులో ఉడకబెట్టిన పచ్చిమిర్చి, అబ్బా సూపర్ అబ్బా, ఎక్సలెంట్. ఇదేమో పోపులో వేసిన పచ్చిమిర్చి, ఎక్సలెంట్, సూపర్, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. పులిహోర రెడీ. మీకు ప్రాసెస్ మొత్తం ఒకసారి చెప్తాను. ఇప్పుడు మనము సేరు పులిహోర అన్నం చేయాలనుకున్నాం అనుకోండి. ఇప్పుడు సేరు బియ్యానికి మనము నూనె ఎంత పడుతుందని మనకు తెలుస్తుంది కదా, అది నూనె మనం ముందే ఒక బౌల్లోకి గింత అని తీసి పక్కకు పెట్టుకోండి. అది ఎందుకనేది నేను చెప్తా. మీరు సేరు బియ్యం కడుక్కున్నాక ఈ బౌల్లో పెట్టుకున్న నూనెలో ఒక రెండు స్పూన్లు ఈ అన్నంలో బియ్యం వేసి కొంచెం సాల్ట్ వేసి మీరు రైస్ కుక్కర్లోనో లేకపోతే స్టవ్ మీదనో మీరు పెట్టేసేసుకోండి. తర్వాత మనము చింతపండు దగ్గరకు వస్తాం. ఇప్పుడు చింతపండు గుజ్జు తీయాలి. ఎట్లా తీయాలి? మరీ పలసగా తీయొద్దు, మరీ చిక్కగా తీయొద్దు. దాంట్లో కొంచెం ఉప్పేసి పిసికి తీయాలి. మీకు తెలుసు అనుకుంటా ఎంత ఉప్పు వేయాలనేది మీ ఐడియాని బట్టి మీరు వేసుకోండి. తర్వాత దీంట్లో మనము ఇప్పుడు పావు కిలో చింతపండుకి గుజ్జుకి మనం ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు కాటు పెట్టి వేయండి. దీంట్లోనే రెండు మూడు స్పూన్ల మూడు స్పూన్లు వేయండి రా, మంచిగా నువ్వుల పొడి వేయండి. మంచిగా వేయించి దూరగా వేయించి పొడి వేసి వేయండి. నెక్స్ట్ జీలకర్ర మెంతుల పొడి. ఇది ఎట్లా చేయాలంటే ఒక్క స్పూను మెంతులకి రెండు స్పూన్ల జీలకర్ర తీసుకొని దూరగా వేయించుకొని ఈ పావు కిలో గుజ్జుకి మనం రెండు స్పూన్ల జీలకర్ర మెంతుల పొడి పడుతుంది. అందులోనే ఇంత కల్లెమాకు, ఇంత పసుపు వేసి ఇప్పుడు మనం బౌల్లో నూనె తీసుకున్నాం కదా, ఇప్పుడు అన్నంలో కొంచెం వాడినాము, ఇందులో కూడా పులుసులో ఆ బౌల్లోకి వెళ్ళే నూనె ఇలా కొంచెం పోసుకోండి, మళ్ళీ పోపు కొంచెం ఉంచండి. ఇక అప్పుడు అంత ఈక్వల్గా బరాబర్గా వస్తుంది అన్నట్టు. ఇక తర్వాత ఈ గుజ్జు మొత్తం ఉడకబెట్టినాక ఈ గుజ్జు ఎప్పుడు దించాలి తెలుసా, నూనె పైకి రావాలి. ఇట్లా మొత్తం గుజ్జు ఉడికి చింతపండు మొత్తం ఉడికినాక పైకి నూనె తేలాలి. తేలితే అప్పుడు పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది అన్నట్టు. ఇక మన పోపు మీకు తెలుసు కదరా, ఇక ఆ పోపు అన్నంకు మనము పోపు పోపు కలిపినాకనే ఇది ఇది కలపాలి, ఇది చింతపండు గుజ్జు కలపాలి పోపు కలిపినాకనే. ఇక మీ మీరు పచ్చిమిర్చి ఇలా ఉడకబెట్టిన పచ్చిమిర్చి వస్తుంది మంచిగా, ఇలా ఏది ఎండుమిర్చి వస్తుంది మంచిగా, మనము కాటు పెట్టుకున్న ఈ మిర్చి వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెము మీరు పల్లీలు కొంచెం ఎక్కువ వేసుకోండిరా, మంచిగా వేగాలి పల్లీలు. ముఖ్యంగా పోపు మీరు అయ్యో పల్లీలు మొత్తము గోలినా కానీ శనగపప్పు అది పచ్చిపప్పు అది అట్లా వేయొద్దు. పల్లీలు వేయగానే వెంటనే శనగపప్పు వేయండి, అది పచ్చి శనగపప్పు వేయండి. తర్వాత మనము ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ వేసి మంచిగా దూరగా వేయించితే అన్నీ మంచిగా వేగుతాయి. ఓకే.